సరిపోతుంది సరే, thank you.
Okay,
చాలు సార్, మాకు
మీ ఇద్దరు మాట్లాడండి సార్, మీ ఇద్దరు మాట్లాడండి.
నువ్వు మాట్లాడి 4 చిల్లర ఖర్చు పెట్టారు, అంత ఖర్చు పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడు ఆ ప్రేయర్ హాల్ కంప్లీట్ చేసేదానికి 5 క్రోర్స్ ఏమో ఇచ్చారు.
ఈరోజు రొట్టెల పండుగ సందర్భంలో ఈ నెల్లూరు నగరంలో నిజమైన పండుగ వాతావరణం ఇవాళ కనబడుతూ ఉంది. బారాషహీద్ దర్గా అభివృద్ధిలో అనేక మంది పెద్దలు ఎంతో కృషి చేసిన 2014 తరువాత ప్రారంభమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం ఈ ప్రాంతంలో ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈరోజు ప్రత్యేకంగా మన మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు చేసినటువంటి కృషి ఫలితం ఎన్ని సమస్యలున్నాయి రాష్ట్రంలో ఆర్థికంగా, వాటన్నిటినీ అధిగమించి అభివృద్ధి పదాన ఈ నగరంలో ఉన్నటువంటి ఒక పవిత్రమైన స్థలాన్ని అభివృద్ధి చేయడానికి మన ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఈరోజు వర్చువల్ మెసేజ్ ఇవ్వడంలో, కాన్ఫరెన్స్లో వారు పాల్గొనడం ఇది ఒక ప్రత్యేకత. గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఏ ముఖ్యమంత్రి కూడా వర్చువల్ మెసేజ్ ఇవాళ ఇచ్చిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇక్కడికే వచ్చారు. ఈ యొక్క బారాషహీద్ దర్గా యొక్క పవిత్ర స్థలాన్ని ఆయన ఎంతో గౌరవప్రదంగా తీసుకుంటూ నీళ్లల్లో దిగి ఆనాడు రాష్ట్ర సుభిక్షం కోసం, సౌభాగ్యం కోసం స్వర్ణాల చెరువులో రొట్టెలు కూడా అందుకోవడం జరిగింది. మరి ఈరోజు సమయాన్ని తక్కువ కాబట్టి అందరూ ఆహ్వానించినప్పటికీ రాలేక ఆయన శుభాకాంక్షలు తెలియజేయడం మరి ఈనాడు చూశాం మనం. చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే బారాషహీద్ దర్గా ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఆ రోజు మన అబ్దుల్ అజీజ్ గారు కూడా మేయర్గా పనిచేశారు. వారు కూడా ఉన్నప్పుడే 20 కోట్ల రూపాయలు ప్రభుత్వ నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా దీన్ని ముందుకు తీసుకుపోలేనటువంటి పరిస్థితి. ఇది హిందూ ముస్లిం సామరస్య వేదిక. దీనికి ఎవరికీ ఏమీ అభ్యంతరాలు లేవు. అన్ని మతాలు ఇక్కడ కలుస్తాయి. ఈ రొట్టెల పండుగలో అందరూ ఆనందోత్సాహాలతో కుటుంబ సభ్యులతో అంతా ఒక కుటుంబంగానే గడుపుతారు. ఇటువంటి దాన్ని అభివృద్ధి చేయడంలో మరి గత ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యం వహించిందంటే 20 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మంజూరు చేస్తే కేవలం 4.5 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన డబ్బు ఖర్చు పెట్టకుండా ఎక్కడ స్తంభాలు అక్కడే, ఎక్కడ పిల్లర్లు అక్కడే అలా వదిలేశారు. ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. కాబట్టే ఈరోజు మళ్ళీ మొదటి సంవత్సరం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, నారాయణ గారు చెప్పారు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఈ మత సామరస్య వేదిక మరింత మందికి ఉపయోగకరంగా ఉండాలని ఆలోచన చేసిన చంద్రబాబు నాయుడు గారు 5 కోట్ల రూపాయలు ఈ ప్రార్థనా మందిరం పూర్తి చేయడానికి కావాలని అడిగితే ఆ 5 కోట్ల రూపాయలు ఇవాళ వారు సందేశంలో మంజూరు చేశాను, మీరు పనులు మొదలు పెట్టండి అని చెప్పి మరి మంత్రి నారాయణ గారికి అలాగే శాసనసభ్యులైన శ్రీధర్ రెడ్డి గారికి వారు చెప్పడం జరిగింది. దీన్ని ప్రత్యక్షంగా వేలాదిగా ఉన్నటువంటి, లక్షలాదిగా ఉన్నటువంటి భక్తులందరూ కూడా వీక్షించారు. రాబోయే సంవత్సరంలో జరిగే రొట్టెల పండుగకి ప్రార్థనా మందిరాలను పూర్తి చేయడమే కాదు, దీన్ని మరింత శోభాయమానంగా ఈ పండుగ వాతావరణం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఇది ఒక అంతర్జాతీయ పండుగ వేదికగా దీన్ని మార్చేదానికి నా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అందుకనే నేను అంటున్నా, రొట్టెల పండుగ పండుగ వాతావరణమైనా ఇవాళ ఒక మహా పెద్ద పండుగ వాతావరణం ఈరోజు ఇక్కడ నెలకొల్పబడింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు చూస్తూ ఉన్నటువంటి శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి మా మంత్రి గారు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, మా సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, శాసనసభ్యురాలు మాకు ఇవాళ కోవూరు శాసనసభ్యురాలుగా ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, మా బారాషాహి దర్గా చైర్మన్గా ఇవాళ పనిచేస్తున్న ఖాదర్ బాషా గారు, అందరూ ఉన్నారు. పెద్దలందరూ కూడా అందరూ కలిసి ఈ ఉత్సవాన్ని, ఈ పండుగని ఎంతో ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. దీనిని విజయవంతంగా ఈ 2-3 రోజులు కూడా అందరూ దగ్గరగానే ఉండి దీన్ని పూర్తి చేద్దాం. అందరం కలిసిమెలిసి పనిచేద్దాం. భవిష్యత్ రొట్టెల పండుగ రోజుకి దీన్ని ఇంకా అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఇచ్చిన సందేశాన్ని స్ఫూర్తిగా మరింత ఎక్కువగా పనిచేయడానికి అందరం పనిచేయడం జరుగుతుందని అందరి తరఫున మరొక్కసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా తరఫున, ఇక్కడ ఉన్నటువంటి భక్తుల తరఫున, ఈ యొక్క సందేశాన్ని వీక్షించిన ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారికి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఏ ప్రాంతంలో కూడా జరగనటువంటి పండుగ ఈ పండుగ వాతావరణాన్ని ఇవాళ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వీక్షిస్తూ మీడియా ద్వారా, ఛానల్స్ ద్వారా వారందరూ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఏర్పడిన తర్వాత మొదటి ముస్లిం మైనారిటీలకి సంబంధించినటువంటి ఈ రొట్టెల పండుగ చాలా గొప్పగా ఒక మంచి వాతావరణంలో చేయాలనేటువంటిది అందరి ఆకాంక్ష. దానికి తగ్గట్టుగా మా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు, అలాగే గతంలో ఈ యొక్క రొట్టెల పండుగని మేయర్గా అనేక రకాలుగా దీన్ని అభివృద్ధి పరచడంలో పనిచేసినటువంటి మాజీ మేయర్ అబ్దుల్ అజీజ్ గారు, మన అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి, ఇప్పటి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు వీళ్ళందరూ కూడా కలిసి శోభాయమానంగా ఈ యొక్క రొట్టెల పండుగ జరపాలి అనేటువంటిది జరిగినటువంటి అనేక సమీక్షల్లో మేమందరం కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఒక పండుగ వాతావరణం ఈ ప్రాంతమే కాదు, నెల్లూరు నగరం అంతా ఇదే పండుగ వాతావరణం ఉంది. ఎక్కడ చూసినా జనాభా, రోడ్ల మీదంతా కూడా జనాభా, బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఈ నగర జనాభా, మన జిల్లా జనాభా అందరూ కూడా ఈ పండుగ వాతావరణాన్ని ఆస్వాదించడానికి ఇవాళ బయటకు వచ్చి ఈ ప్రాంతానికి రావడం జరుగుతుంది. అన్ని రకాలుగా ఏర్పాట్ల విషయంలో ఇప్పుడే అందరం సమీక్షించుకున్నాం. జిల్లా కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే జాయింట్ కలెక్టరు, ఎస్పీ అందరితోటి కలిసి ఈ యొక్క బాధ్యతలు ఎలా నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది అనే కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నాం. ఇవాళ రాత్రికి ఈ యొక్క రొట్టెల పండుగలో గంధం తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. దాదాపు 12-1 గంటల సమయంలో కడప దర్గా గురువు గారు, పీఠాధిపతి, వారితోటి ఇతర మత పెద్దలు, అలాగే స్థానికంగా ఉన్న పెద్దలు అందరూ కలిసి ఆ గంధం తీసుకురావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం తరువాత రేపు ఉదయం రొట్టెలు నీళ్ళల్లో మార్చుకునేటువంటిది ఈ యొక్క స్వర్ణాల చెరువులో ఈ రొట్టెల మార్పిడికి కావాల్సిన కార్యక్రమం అంతా కూడా రేపు జరుగుతుంది. దీనికి ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా లక్షలాది మంది వస్తున్నటువంటి ముస్లిం సోదరులు సోదరీమణులని ఎంతో ఆప్యాయతతో వాళ్ళని ఆహ్వానిస్తూ పలకరిస్తూ అన్ని ఏర్పాట్లు నెల్లూరు జిల్లా అధికార అనధికార యంత్రాంగం అంతా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది. రేపు ఈ రొట్టెల పండుగ జరుగుతున్న సందర్భంలో వాస్తవానికి ఈ పండుగ వాతావరణాన్ని స్వయంగా చూడడానికి, ఈ పండుగకి నేను వస్తాను అని చెప్పి గతంలో ఎప్పటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. దాని మీదటనే ఇవాళ మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు అది గుర్తు చేస్తే, దానికి ముందు శ్రీధర్ రెడ్డి గారు స్వయంగా రాజధానికి వెళ్ళి వారిని ఆహ్వానించారు కూడా. సమయం ఉంటే వస్తానని చెప్పారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు వేరే కార్యక్రమాలు ఉండడంతో నేను పూర్తి సమయాన్ని కేటాయించలేకపోతున్నాను. వర్చువల్గా నేను అందరికీ శుభాకాంక్షలు తెలిసే కార్యక్రమాన్ని రేపు 11 గంటలకి ఈ యొక్క బారాషహీద్ దర్గా మైదానంలో, అలాగే ఘాట్ ప్రాంతాల్లో ఆయన తన యొక్క సందేశం ఇవ్వబోతూ ఉన్నారు. శుభాకాంక్షల్ని వచ్చిన లక్షలాది మంది వీక్షించే విధంగా ఆయన సందేశం కూడా, శుభాకాంక్షలను కూడా తెలియజేస్తారు. దీనికి ఈ వక్ఫ్ బోర్డు కానీ, జిల్లా అధికార యంత్రాంగం కానీ అందరూ కలిసి సోదరులు శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మాజీ మేయర్ గారు, అలాగే ఇవాళ దర్గా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా గారు అందరూ కలిసి రేపు ముఖ్యమంత్రి గారి కార్యక్రమాన్ని విజయవంతంగా లక్షలాది మంది ప్రజలు వీక్షించే విధంగా పెద్ద పెద్ద స్క్రీన్లను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా 10-12 స్క్రీన్లు ఏర్పాటు చేసి ఎవరు ఎక్కడ ఉన్నా సరే ముఖ్యమంత్రి గారు నేరుగా వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యే విధంగా, ఆయన ఇచ్చే సందేశం వినే విధంగా, ఆయన ఇచ్చేటువంటి శుభాకాంక్షల్ని స్వీకరించే విధంగా ఇక్కడ ఆ యొక్క ఆడియో వీడియో సిస్టాన్ని, విజువలైజేషన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది పెద్ద కార్యక్రమం. రేపు 11 గంటలకు ముఖ్యమంత్రి గారు స్వయంగా వారే ఈ యొక్క ఈ రొట్టెల పండుగ ప్రాంతాన్నంతా కూడా విజువల్స్ వీక్షిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే అధికారులందరూ కలిసి నిర్ణయం చేశారు. సరైనటువంటి సూచనలు స్థానిక శాసనసభ్యులు, అలాగే గిరిధర్ రెడ్డి గారు, మన అజీజ్ గారు, ఖాదర్ బాషా గారు అందరూ కలిసి ఇప్పుడు అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ఎస్పీ గారు, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చాం. రేపు ఎక్కడ కూడా ఈ స్క్రీన్ల దగ్గర స్టాంపేడ్ జరగకూడదు, అందరూ నిలబడి వీక్షించాలి, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు తీసుకోవాలి, అలాగే దర్గా పవిత్రతను కాపాడాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎక్కడ కానీ తొక్కిసలాట, మేమంతా ముందు వెనక అనేటువంటి నెట్టుకు తోసుకోవడం ఇలాంటివి ఏవీ ఉండకుండా చేయాలని, పోలీసు యొక్క సహకారం కూడా ఉండాలని చెప్పి ఎస్పీ గారికి చెప్పాం. ఎస్పీ గారు కూడా అన్ని భద్రతలు, ఆయన కొత్తగా మన జిల్లాకు వచ్చిన అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పొద్దున్నుంచి ఇక్కడ అధికార యంత్రాంగం అంతా కూడా పర్యవేక్షణ జరుగుతుంది. ఎక్కడ కూడా శానిటేషన్లో కానీ ఒక పరిశుభ్రమైన వాతావరణాన్ని మనం ప్రొటెక్ట్ చేయడంలో కానీ పూర్తి స్థాయిలో మన అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలనేటువంటిది ఇవాళ ప్రభుత్వం నుంచి ఇచ్చిన ఆదేశం. దీనికి తగ్గట్టుగానే మున్సిపల్ శాఖ మంత్రి గారు మన ప్రాంతం వాళ్లే కాబట్టి నారాయణ గారు ఇప్పటికే సమీక్షలు చేశారు. ఇవాళ నైట్కి వచ్చి రేపు ఉదయాన్నే ఆయన కూడా అంతా తిరిగి మళ్ళీ సమీక్షించడం జరుగుతుంది. ఎక్కడికక్కడ అన్ని విషయాలను కూడా పరిశీలించడం జరుగుతుంది. అలాగే జిల్లా ప్రజాప్రతినిధులందరినీ, శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని, శాసనమండలి సభ్యుల్ని, గౌరవనీయమైనటువంటి ప్రతినిధులందరినీ కూడా దీనికి స్వయంగా ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ గారు, అలాగే ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం నుంచి ఎన్నికైనటువంటి మా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి తరఫున గిరిధర్ రెడ్డి గారు అందరినీ కూడా స్వయంగా ఆహ్వానించడం జరిగింది. అందరూ వస్తారు. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క రొట్టెల పండుగని, రేపు రొట్టెలు మార్చుకునే పండుగను కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున లక్షలాది మంది మన నగరానికి వస్తున్నప్పుడు మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రభుత్వ పరంగానే కాదు, కార్పొరేషన్ పరంగానే కాదు, వ్యక్తిగతంగా ఈ నగరంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరికి వారుగా మన వాళ్ళు, మన కుటుంబ సభ్యులు బయట ప్రాంతాల నుంచి ఇన్ని లక్షల మంది వచ్చారనేటువంటి ఒక మంచి వాతావరణాన్ని కల్పించి ఆహ్లాదకరంగా వాళ్ళందరినీ స్వాగతం పలికి అందరికీ ఎక్కడైనా షెల్టర్లు కావాలన్నా, లేదా ఏదైనా వెహికల్స్ పార్క్ చేసుకోవాలన్నా వాళ్ళ వాళ్ళ కుటుంబాల దగ్గర, వాళ్ళ ఇండ్ల దగ్గర, వాళ్ళ కార్యాలయాల దగ్గర కొంత వెసులుబాటు ఇచ్చి అందరికీ మంచి వాతావరణంలో స్వాగతం పలకాలని చెప్పి ఈ నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, మరి ఈనాడు ఈ యొక్క రొట్టెల పండుగ వాతావరణం ఒక రోజుతో మొదలై ఇవాళ 7 రోజులకు వచ్చింది. కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నాం. ఇంకా చేయాలనే తపన ఉంది, ఇంకా ఎక్కువగా ఖర్చు చేసి ఎక్కువ సౌకర్యాలు ఇవ్వాలనేది ఉంది. సౌకర్యాలు ఇవ్వడంలో మాత్రం కాంప్రమైజ్ లేదు. అందరం కలిసి దీన్ని పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి మేలు చేయాలని సౌకర్యవంతమైన అలాగే పరిశుభ్రమైన వాతావరణానికి మేము ఇవాళ పనిచేస్తున్నాం. డబ్బు విషయంలో కూడా ప్రభుత్వం కొంత నిధులు మంజూరు చేస్తూ ఉంది, మున్సిపల్ కార్పొరేషన్ ఎక్కువగా ఇస్తుంది. అలాగే మున్సిపల్ శాఖ మంత్రిగా ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ ప్రాంత అభివృద్ధికి గతంలో నిధులు మంజూరు చేసి కొంత పనులు కూడా చేయడం జరిగింది. దురదృష్టం మధ్య 5 సంవత్సరాలు మా ప్రభుత్వం లేదు, అందుకనే పనులు ఇవాళ వెనకబడ్డాయి. ఇవాళ మళ్ళీ మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క రొట్టెల పండుగ అంటే ఒక ప్రత్యేక అభిమానం, ప్రత్యేక పవిత్రత ఉన్నటువంటి ప్రాంతమని ఆయనకి చాలా ప్రత్యేక అభిమానం. కాబట్టి రాబోయేటువంటి దానిలో ఈ యొక్క వాతావరణాన్ని, ఈ బారాషాహి దర్గాన్ని అభివృద్ధి చేయడంలో మరిన్ని నిధులు తీసుకొచ్చి దీన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి మేము కృషి చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారి రేపటి వారి వర్చువల్ స్పీచ్కి మేము కూడా ఎదురు చూస్తున్నాం. అందరినీ స్వాగతం పలుకుతున్నాం. నగరంలో ఉన్న వాళ్లే కాదు, ఈ పండుగ వాతావరణంలో వచ్చిన వాళ్ళందరూ కూడా వీక్షించి వారిని మీరు ఆశీర్వదించండి. ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆయన యొక్క ప్రసంగం రేపు వర్చువల్గా కొనసాగుతుంది. Thank you.